నమస్తే అన్న అందరికి నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల అరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల పదమూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి పది పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జై హింద్